ప్రేమ కళ్యాణ్ని తరుముతున్నట్లు పేపర్లో రావడం, వల్లి దాన్ని రామరాజుకి చూపించి రచ్చ చేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. నర్మద దగ్గరకు వల్లి వచ్చి సాగర్ పరీక్ష రాశాడు కదా, ఆ ఎగ్జామ్ ఏంటి, ఎందుకు అని అడుగుతుంది. నర్మద షాక్ అయి ఆయన ఎగ్జామ్ రాయడం ఏంటి అని అడుగుతుంది. నా ఫ్రెండ్ మిమ్మల్ని ఎగ్జామ్ సెంటర్ దగ్గర చూసింది అని అంటుంది వల్లి. నువ్వు ఎవరికీ తెలియకుండా పరీక్ష రాయించింది కొత్త ఉద్యోగం కోసమా అని అడుగుతుంది. దాంతో నర్మద, నీకు బుద్ధి లేదు సరే, నీ ఫ్రెండ్ కూడా బుద్ధి లేదా అని తిడుతుంది. వల్లి అప్పటికే వదలకుండా పెళ్లికి వెళ్లారు కదా, ఫోటోలు చూపించు అని అంటుంది. దానికి నర్మద, నువ్వు అడుగుతావని తెలియదు కదా, ఈసారి ఎక్కడికెళ్లినా ఫోటోలు దిగి నీకు చూపిస్తాలే అని అంటుంది. వల్లి మనసులో అంత ఈజీగా అబద్ధాలు చెప్తోంది, దీని పని చెప్తా అని అనుకుంటుంది. ప్రేమ కళ్యాణ్ గురించి ఆలోచించి దొరికుంటే వాడి పని అయిపోయుండేది, కాని తప్పించుకున్నాడు అని అనుకుంటుంది. ఇంతలో వల్లి వచ్చి, నిన్ను రోడ్డు మీద చూశాను, ఒక అబ్బాయిని తరుముతున్నావు, ఎవరతను, ఎందుకు వెంటపడ్డావు అని అడుగుతుంది. ప్రేమ షాక్ అవుతూనే, నీ మొహం, నేను రోడ్డు మీద పరిగెత్తడమేంటి, కళ్ళెక్కడైనా చూపించుకో అని అంటుంది. దానికి వల్లి, ఎందుకలా అంటావు ప్రేమ, ఓ అక్కలా అడిగాను, అదే నా మనసులో కుళ్ళు కుతంత్రం ఉంటే ఈ విషయం డైరెక్టుగా మామయ్య గారికి చెప్పేదాన్ని కదా అని బెదిరిస్తుంది. ఏం మాట్లాడుతున్నావు, చిరాకు తెప్పించుకోపో అని ప్రేమ వల్లిని తరిమేస్తుంది. మనసులో మాత్రం ఈ విషయం మామయ్యతో చెప్పేస్తుందేమో అని అనుకుంటుంది. వల్లి ప్రేమ ఇంత ఈజీగా కవర్ చేస్తుంది అంటే ఏదో విషయం ఉంది అని తెగ ఆలోచిస్తుంది. ఇంతలో ఓ పేపర్ ఎగిరొచ్చి రోడ్డు మీద పడుతుంది. అందులో ప్రేమ కళ్యాణ్ని తరిమినట్లున్న ఫోటో చూస్తుంది వల్లి. ఆధారం దొరికింది అని గంతులేస్తూ రామరాజు దగ్గరికి పరుగులు పెడుతుంది. మరోవైపు భద్రావతి చెప్పినట్లు విశ్వ అమూల్యను ట్రాప్ చేయడానికి రెడీ అయిపోతాడు. అమూల్య కాలేజీకి వెళ్లే టైం కావడంతో ఇంటి గేటు ముందు వెయిట్ చేస్తూ అమూల్య రావడంతో అమూల్యకు లైన్ వేస్తూ ఉంటాడు. చూస్తూ నవ్వుతాడు. అమూల్య అనుమానంగా చూస్తుంది. భద్రావతి మేడ మీద నుంచి చూస్తుంది. అమూల్య నడిచి వెళుతూ ఉంటే విశ్వ బైక్ మీద ఫాలో అవుతాడు. హాయ్ అమూల్య అంటాడు. కొంచెం ఎక్స్ట్రాలు ఎక్కువయ్యాయి అని అంటుంది అమూల్య. మేనత్త కూతురు కదా అని పలకరించాను అనంటాడు. అమూల్య కోపంగా చూడ్డంతో, నువ్వు మా మేనత్త కూతురువేనని అలా అన్నాను తప్ప, సరే నేను మీ కాలేజ్ వైపే వెళుతున్నాను, రా డ్రాప్ చేస్తాను అంటాడు. దానికి అమూల్య చెప్పు చూపిస్తుంది. విశ్వతో పాటు భద్రావతి కూడా షాక్ అయిపోతుంది. అమూల్య కోపంగా, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తోలు తీస్తా, నువ్వు ఎంత వెధవో నాకు తెలుసు, నేను రామరాజు కూతుర్ని, ఇంకోసారి నా వెంట పడితే మా అన్నయ్యలకి చెప్పి నిన్ను ఊరంతా తిప్పి కొట్టిస్తాను, గుర్తుపెట్టుకో అనంటుంది. విశ్వ భద్రావతితో దాన్ని పడేయడం అంత ఈజీ కాదత్తా అనంటే, దాన్ని పడేయడానికి ఆ ఇంట్లో నుంచి మనకి ఎవరో ఒకరి సాయం కావాలి అని అనుకుంటుంది. ఇంతలో వల్లి పేపర్ పట్టుకుని ప్రేమ జుట్టు నా చేతికి దొరికింది అని గంతులు వేయడం చూస్తారు. వల్లిని వాడుకోవాలని భద్రావతి అంటే, ఆ పిల్ల పెద్ద తెంగరదత్తా, దానివల్ల ఉపయోగం ఉండదు అని విశ్వ అంటాడు. దానికి భద్రావతి, అది ఒత్తి బొమ్మే కాని ఆ బొమ్మను ఆడించేది దాని అమ్మ, ఆటో నుంచి నరుక్కొద్దాం అనంటుంది. వల్లి రామరాజుతో, మామయ్యగారండి పేపర్ చదవండి, అత్యవసర న్యూస్ ఉంది అని ప్రేమ కళ్యాణ్ని తరుముతున్న విషయం చూపిస్తుంది. రామరాజు, వేదవతి, తిరుపతి షాక్ అయిపోతారు. ఆ అమ్మాయి అచ్చం మన ప్రేమలా ఉంది కదా అనంటే, ప్రేమలా ఉండడమేంటి, మన ప్రేమే కదా అనంటాడు రామరాజు. ఒక అబ్బాయి వెనుక ప్రేమ పరిగెత్తడం వెనుక పెద్ద మ్యాటర్ ఉంది అని వల్లి అంటే, అమ్మా నీకో దండం, నువ్వాగమ్మా అని ప్రేమని పిలుస్తారు.
ప్రేమకి రామరాజు ఆ ఫోటో చూపించి ఏంటమ్మా ఇది అని అడుగుతాడు. ప్రేమ కంగారు పడుతుంది. అతనెవరు, అతని వెనక నువ్వెందుకు పరిగెడుతున్నావు అని అడుగుతారు. వల్లి కూడా రెట్టించి అడగడంతో ప్రేమ మనసులో ఇది మామూలుగా ఎగరడం లేదు కదా అని అనుకుంటుంది. తను చెప్పే వరకు ఉండలేవా, అంత కడుపుబ్బరం ఏంటి నీకు అని అంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.